అగ్ని న్యూస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ.
గోవుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని, ప్రతి ఒక్కరు కూడా గోవును ఇంట్లో పెంచుకోవడం మూలంగా సర్వసుఖాలు పొందవచ్చని ఆర్ఎస్ఎస్ నెల్లూరు విభాగ్ సద్భావన ప్రముఖ్ సావర్కర్ తెలిపారు. గోమాత ఎన్ని రకాలైన ఉత్పత్తులను ఇస్తుందో వాటిని మనం సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చని సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అయితే గోవును చంపడం, గోవు మాంసం తినడం వల్ల అనర్థాలు వస్తాయని సందర్భంగా ఆయన హితవు పలికారు. భారతదేశంలో ఒకప్పుడు ముఖ్యంగా మహాభారత కాలంలో గో సంరక్షణ కోసం యుద్ధాలు జరిగాయనే విషయాన్ని గుర్తు చేశారు. రాజులు సైతం గోవులను పెంచేవారని సందర్భంగానే పేర్కొన్నారు. గోవులో ఎక్కడెక్కడ అద్భుతమైన అంశాలు ఉన్నాయి, వాటిని ఆయన వివరించారు.
ఈరోజు ప్రతి ఇంట్లో కూడా మనకు ఆవును తల్లితో సమానంగా చూస్తాం. ఎందుకంటే ఆవు పాలల్లో ఉండేటువంటి బంగారు నాడి ఏదైతే ఉందో ఆ నాడి ద్వారా ఆ బంగారు ఆ ఉత్పత్తి కానీ వచ్చినట్టయితే తల్లి పాలు ఎంత శ్రేష్టమో ఆవు పాలు కూడా అదే రకంగా శ్రేష్టం. అదే రకంగా ఆవు మనకున్నటువంటి ఆయాసం కానీ లేకపోతే మనకున్నటువంటి ఆస్తమా కానీ ఏదైతే ఉందో దాని పక్కన కానీ మనం కానీ నిద్ర కానీ చేసినట్టయితే మన యొక్క జబ్బును అది పూర్తిగా లాక్కుంటుంది. అంతేకాదు గంగడోలు ఏదైతే ఉందో గంగడోలు పైనుంచి కానీ కిందకి కానీ నిమిరితే బీపీ తగ్గుతుంది. కింద నుంచి పైదాకా గంగడో కానీ తీసినట్టయితే మనం కానీ తవిడినట్టయితే మనకు బీపీ మామూలుగా బీపీ వస్తూ ఉంటుంది. అదేవిధంగా మూపురం కానీ మనం కానీ తవిడినట్టయితే ఆ మూపురంలో ఉండేటువంటి ఆ యొక్క వైబ్రేషన్స్ వల్ల మనకు కూడా ఏమవుతుందంటే మన యొక్క మానసిక సంబంధించిన సంతుల్యం జరుగుతుంటుంది. ఆవు పేడ, గోమూత్రం, ఆవు పేడలో మనకు పంచగవ్యంగా మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. ప్రకృతిని పూర్తిగా పరిపూర్ణంగా నింపేటువంటిది ఆవు. కాబట్టి అందుకనే ఆవు పాలలో కావచ్చు, పేడలో కావచ్చు, ఆవు యొక్క పంచితం కావచ్చు, అందువల్ల మనం దాన్ని పంచామృతం అని చెప్పి ఆవు పాలు శ్రేష్టంగా పిలుస్తాం. ఆ యొక్క ఆవు పెరుగు, ఆవు పాలు, ఆవు పేడ, ఆవు పంచితం ఇవన్నీ కూడా గోవుని. అందుకనే సాక్షాత్తు సకల దేవతలు కలిగినటువంటి ఆవుని మనము సురభిగా పూజిస్తూ ఉంటాం. హైందవ జీవితంలో ఆవుకి మనకు వ్యక్తి యొక్క ఎంతైతే విలువ ఉందో అంత విశిష్ట స్థానాన్ని ఒక ఆవుకి ఇచ్చాం. పర్యావరణ ప్రేమికులుగా మనం నిలబడబడ్డాం. అదే రకంగా ఆవుతో పాటు మనకు అనేక రకాల ఆవును కూడా మనకు అనేక రకాల ఔషధాలకు సంబంధించినటువంటిది విషయాల్లో మనకు ఉపయోగపడుతుంటుంది. ఆవు పాలు మామూలుగా మనం కానీ తీసుకున్నట్టయితే అది ఒక రకంగా ఉపయోగపడుతుంది. అదే అశ్వగంధతో కానీ కలిపి కానీ తీసుకున్నట్టయితే అవి మానసిక బలాన్ని, తర్వాత శారీరక శక్తిని ఆ రకంగా ఇస్తూ ఉంటుంది. ఆ రకంగా ఆవు పెరుగు ఏదైతే ఉందో ఆవు పెరుగు కూడా మనకి అనేక రకాలుగా మనకు ఆరోగ్య వర్ధినిగా మనకు ఉపయోగపడుతుంది. అదే రకంగా ఆవు నెయ్యి ఒక్కసారిగా మనం ఆలోచించినట్టయితే ఒక 100 గ్రాముల ఆవు పిడకని తీసుకొని దాంట్లో ఒక 50 గ్రాముల ఆవు నెయ్యిని కలిపి ఒక 50 గ్రాముల బియ్యాన్ని కానీ తడి బియ్యాన్ని కానీ దీంట్లో కానీ కలిపి కానీ మనం కానీ హోమం వేసినట్టయితే ఒక టన్ను ఆక్సిజన్ మనకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఋషులందరూ కూడా హోమానికి ప్రాముఖ్యతనిచ్చేవాళ్ళు. ఎప్పుడైతే హోమం వేసామో హోమం వల్ల మనకు ఆ మేఘం యొక్క సర్కిల్ ఏదైతే ఉందో అది వచ్చేదానికి మనకు ఉపయోగపడుతుంది. అనేక శాస్త్రీయతలు ఉన్నాయి ఆవు మీద. కాబట్టి అనేక పరిశోధనలు జరుగుతున్నాయి, ఇంకా వాళ్ళు తేల్చుకోలేకపోతున్నారు. అందుకనే నాటావు ప్రతి ఇంట్లో ఉండాలని చెప్పి ఈరోజు మన యొక్క ప్రభుత్వం కానీ వాళ్ళు కానీ ఆ రకంగా సంకల్పం చేసి ఆ రకంగా చేస్తున్నాము. అందరం కూడా ప్రకృతి వ్యవసాయంగా గో ప్రేమికులుగా మనం ఉండాలి. ఆ రకంగా గోవుని మనము ఆరాధ్యంగా చూస్తున్నాము. మనం కేవలం బొమ్మ పెట్టుకునేది ఆరోగ్యవర్ధిని కాబట్టి దాన్ని కొలవాలని కాదు, అనేక సైన్స్కి అందినటువంటి ఆవు కాబట్టి సైన్స్ దృష్ట్యా కూడా ఆవు ప్రూవ్ అయ్యింది. ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి. కాబట్టి భారతీయ శాస్త్రం అంటే ప్రూవ్డ్ సైన్స్, అంతేగాని సైన్స్కి మొగ్గేది భారతీయ తత్వము, హిందుత్వము.
Thank you for watching Agni News.